శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. బిసతంతు తనీయసి. బిస తంతు అంటే ఇక్కడ ఎక్కడ విడదీయకూడదు, అక్షరాల కోసం చెప్పాను. బిసతంతు తనీయసి, ఆ తామర తూడు అంటే కాడాలోని సన్నని ఒక నార అంటాం కదా, అలాంటిది. కుండలిని ఏ బిసదంతు తనీయసి అని అనబడుతూ ఉంటుంది. సుషుమ్న నాడి అందు చరించు పరమేశ్వరి జీవ సంజ్ఞ కలది. దీనిని బ్రహ్మనాడి అని కూడా అంటారు. సకల మంత్రములు, సకల విద్యలు, వేదములు మొదలగు సకల వాక్ సంబంధ వ్యవహారములకు ఈ నాడియే కారణం. అందువలన దీనిని బ్రహ్మనాడి అంటారు. మాతృకావర్ణ రూపిణియగు సరస్వతి ఆకార అంటే అకారాది మనకి ఉన్నాయి కదా అవి, హకారాంత పంచాశత్ వర్ణ రూపిణి. ఈనాడి విశుద్ధ అనాహత మణిపూర స్వాధిష్టాన ఆజ్ఞాచక్రంలో మూలాధారం ఇవన్నిటి అందుగల పరాస్వరూపిణి కాబట్టి పరానాడి అని కూడా అంటారు. సర్వ పూర్వజన్మానుగతమై సర్వ పుణ్యపాప వాసనా సహితమై సుషుమ్న ఎందలి ముఖ్య ప్రాణ రూపమై ఉపాసకులచే అనవరతం అభ్యాస పాఠపముచే ప్రాణాయామముగా గాని సంతత ఏకాగ్ర చిత్త ఉపాసన వలన గాని మూలాధారము నుండి ఉత్థాపితమై షట్చక్ర భేద అంటే ఆ వరుసగా ఒక్కొక్కటి క్రమమున సహస్రారమును పొంది సుధాసారాభివర్షిణి అగుచు సాధకుని ఆనంద రసమగ్నుని చేయు పరా వాగ్దేవతా స్వరూపిణి బిసతంతు తనీయసి. అంటే ఇక్కడ అంటే అక్కడ ఏదో పాము అనగానే మనం పాము ఆకారంలో చూసుకోవాల్సిన అవసరం లేదు. అంత సన్నగా అలా ఉంటుందని తటిల్లత అన్నారు, మెరుపు తీగ అని. అది ఎలా ఉంటుందో మనకి తెలిసిందే. కాబట్టి ఇక్కడ అర్థం ఏమిటి, జీవస్వరూపిణి అంటే సహస్రారం నుంచి ఈ పిండంలోకి గనక ప్రాణశక్తి లేకపోతే ఆ పిండము ఏమవుతుందో తెలిసిందే. ప్రాణం ఉన్నప్పుడే మాట పలుకు ఏదైనా సరే, ప్రాణం లేనప్పుడు ఏదీ లేదు. కాబట్టి ముఖ్య శక్తి స్వరూపిణి అన్నారు.
దేనికైనా ఆధారం అది. ఈ అన్ని చక్రాలు కూడా యాక్టివేట్ అయ్యాయా ఇంకోట అంటే, యాక్టివేషన్ అంటే ఏంటో మనం మొన్న తెలుసుకున్నాం. ఈ సహస్రార అంటే మూలాధారానికి రావాలి అంటే ఈ చక్రాల గుండా మొత్తం ప్రయాణిస్తేనే ఆ మూలాధారానికి చేరుతుంది ప్రాణశక్తి. అంటే అర్థమైంది కదా, అన్ని చక్రాలలో ప్రాణశక్తి ఉన్నది. ప్రాణశక్తి పైన సహస్రారం నుంచే మొదలు, సహస్రారం నుంచి వారికి ఆ యొక్క ఇది జరుగుతుంది అని. కాబట్టి ఇక్కడ ఆ అమ్మకి ఈ పేర్లు ఎలా వచ్చాయన్న దానికి ప్లస్ దాని యొక్క మూలము చెప్పబడింది. కాబట్టి మళ్ళీ కుండలిని అని అలా అని ఇలా అని పరుగులు ఎత్తక్కర్లేదు. పైనుంచి వచ్చింది ప్రాణస్వరూపిణ, అన్ని చక్రాల్లోనూ ఉన్నది. అంటే అది యాక్టివేట్ అయ్యే ఉంది. మీరే మళ్ళీ విడిగా చెయ్యక్కర్లేదా అంటే సాధకులకి ఉపాసకులకి కొన్ని నిర్దేశించబడ్డాయి. అమ్మ రూపాన్ని చూడాలన్నా ఆ యొక్క ఏకాగ్రత అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ధ్యానం, ఆ అమృత వర్షాన్ని పొందాలన్నా పరమానందాన్ని అనుభవించాలి. అద్వైతం తెలిసిన వాళ్ళకనండి ఇందాక మనం నిన్న మొన్న చెప్పుకున్నట్టుగా సుధాసారాభివర్షిణి, నీవు తప్ప అన్య శరణము లేదు అనే భావన మీలో దృఢపడటానికి వీటన్నిటికీ కూడా. కాబట్టి ఇవన్నీ జరగటానికి ఆ అమ్మ యొక్క గొప్పతనం, ఆవిడ ఎక్కడెక్కడుంది, ఎలా ఉంది అనేది ఒకసారి తెలుసుకుంటే ఉపాసకుడికి సాధకుడికి ఒక మనోధైర్యం కలుగుతుంది. నేను ఆరాధించేది చాలా గొప్ప శక్తిని అని అనుకున్నప్పుడు వాడు ధైర్యంగా ఉపాసన చేపడతాడు. బాహ్యంలో కూడా పరపతి ఉన్న వాడిని పట్టుకుంటారు, పరపతి లేని వాడిని ఎందుకు పట్టుకుంటారండి ఎవరైనా? కాబట్టి ఇక్కడ ఒక ఉపాసకుడికి కానీ సాధకుడికి కానీ భక్తుడికి కానీ ఆ యొక్క దేవత గురించిన పటిష్టమైన అంటే సమర్థవంతమైన సమాచారం కావాలి, వాడు నమ్మాలి దాన్ని. క్షేత్రాలకు ఎందుకు పరిగెడతారండి? లేతే మామూలుగా ఏదో టూరిజం వాళ్ళు పెట్టిందో టూర్లో అనుకుని వెళ్ళటం వేరు, ఏదో మేము వెళ్ళొచ్చామండి అని చెప్పడానికి. కానీ కొన్ని కోరికలు తీరడానికి, ఏదో పొందడానికి కొన్ని క్షేత్రాలు పర్టికులర్గా పెట్టుకుంటారు కొంతమంది. కోరికలు తీరడానికి తిరుపతి మెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, తిరుపతికి వెళ్ళటము, పుట్టాలంటే ఇంకో క్షేత్రం, ఇలా రకరకాలుగా. అక్కడ క్షేత్రాన్ని నిరసించటం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. నీ నమ్మకం వల్ల ఆ క్షేత్రంలో నీ కోరిక తీరింది. అదే నమ్మకం మీ ఇంటి దగ్గర గుళ్ళో కూడా పెట్టుకుంటే తీరుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుడు అక్కడ దేవుడు ఒకటే కాబట్టి. కానీ నీవు కాదు అక్కడైతేనే తీరుతుందన్న ఒక దృఢ విశ్వాసం పెట్టుకున్నావు నువ్వు అక్కడ. ఆ దృఢత్వం వల్ల నీ కోరిక తీరింది. కాబట్టి నీకు దృఢత్వం ఎక్కడ ఉంటుందో అక్కడ నీ పని అవుతుంది బాహ్యమైతే. అలాగే నువ్వు భక్తిగా కొలవాలన్నా ఉపాసన అంటే ఆ అమ్మే శరణం అని మనసావాచా కర్మణ నమ్మి ఈ యొక్క మానవ జన్మని సార్థకత తెలుసుకుని ఉపాసించాలంటే తెలియాలి. సరే, అద్వైతం అందరికీ ముందే తెలియబడదు కాబట్టి దైవం గురించి తెలుసుకోవాలి. ఎలాగా ఏదో మామూలుగా నాకు పుణ్యం వస్తే చాలండి, లేకపోతే ఇక్కడ ఈ జన్మలో కాస్త డబ్బులు సంపాదించుకుని ఎలాగో ఉన్నాడంటే వాడు పూజా విధానం తెలుసుకుంటే చాలు. ఆ పూజా విధానం వాడు శుభ్రంగా ఆ విధంగా వాడు చేసుకుంటే ఇంకా అసలు ఏ బాధ లేదు. అలా కాకుండా కాదమ్మా ఏదో ఉంది అని రమణ మహర్షిలా ఆయనేం పూజలు చేయలేదు ఆ చిన్నపిల్లవాడు, ఆయనకు అప్పుడే జ్ఞానం సిద్ధించింది, అది తప్ప ఏదో ఉంది అదే తెలుసుకోవాలనుకున్నాడు. అనుకుని అతనికి ఆ ఇన్స్ట్రక్షన్స్ అనండి, స్ఫురణ అనండి, అది వచ్చింది. ఆ విధంగా అతను వెళ్ళిపోయాడు. స్ఫురణ వల్లనో లేదంటే తెలిసిన తర్వాతనో ఇహ కాలయాపన చెయ్యలేదు, మళ్ళీ ఈ బాహ్యమైన వాటిలో పరుగెట్టలేదు. ఇక్కడ అదే చెప్తున్నారు, ఏకాగ్రత. ఈ ఏకాగ్రత ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు జన్మ జన్మాంతరాలు అని మళ్ళీ వచ్చింది మనకి, పుణ్య పాపాలు ఇవన్నీ కూడా ఆ అమ్మ గురించి. సర్వ పూర్వ జన్మానుగతమై సర్వ పుణ్యపాప వాసనా సహితమై. కాబట్టి మీకు ఏమీ డౌట్ లేదు, మీ యొక్క అన్ని లోపలున్నాయి. మీ ఆరాధనను బట్టి వాటిని నశింపచేయాలా మీరు, లేకపోతే అంటే మీకున్న అవి నశింపచేయాలా లేదా మీ చేత అనుభవింపచేయాలా అనేది డెసిషన్ ఎప్పుడు కూడా పైన వాడిదే.
కాబట్టి అనవరత అభ్యాస పాటవముచే ఉపాసకులచే, అంటే సర్వకాల సర్వ అవస్థలే. అనవరతము అంటే సర్వకాల సర్వ అవస్థలే అంత. వాడి యొక్క ఆ అభ్యాసాన్ని చూసి ఏకాగ్ర చిత్తంతో ఉపాసన అంటే ఇదే, నీవు తప్ప అన్య శరణము లేదు అన్న దాన్ని. ఏదైనా అంతే, మీ మీదే ఆధారపడి ఉంది. మీ మనస్సు లగ్నమైందా లేదా అనేది మీకే బాగా తెలుసు. లగ్నం చేసుకోవాలన్నా మీదే, అక్కర్లేదన్నా మీదే. ఇది మీ శక్తిగా మీరు గనక పొరపాటు పడితే కష్టం. ప్రాణశక్తి ఆవిడదే, బాగా గుర్తుపెట్టుకోండి. ఆవిడ ఎందుకు ఇచ్చింది ఈ ప్రాణశక్తి? మనము ఆ గజేంద్ర మోక్షం చాలా సార్లు మీకు అంటే ఆ యొక్క అక్కడ ఆ సిచ్యువేషన్ చెప్పడం జరిగింది. ముందరంతా తనకి ఏదో శక్తి ఉందని పోరాడాడు. ప్రాణములు ఠావులు తప్పెన్ శక్తి ఉడిగానని అప్పుడు ప్రార్థన చేశారు. అంటే ముందరే నాదేం లేదు స్వామి అంతా నీదే అని అంటే అసలు ఆ ముసలి పట్టుకునేదే కాదు. అంటే కొంత అహంకరించాడు, నేను రాజుని, నాకు బోళంత శక్తి ఉందని అహంకారంతో ఆ నదిలోకి వెళ్ళి అతను విచ్చలవిడిగా చేశాడు. సరే ఏదో కర్మ అదని. అలా ఎప్పుడైతే నీవు ఈ బాహ్యమైనవన్నీ కానివ్వండి ఏదైనా సరే సర్వము నాకు కారణం నీవే అన్న స్ఫురణానండి, భక్తిభావం అనండి, దృఢత్వంతో ఉన్నావా, ఈ జన్మ జన్మాంతరాలు సర్వ పూర్వ జన్మానుగతమై సర్వ పుణ్యపాప వాసనా సహితమై అవన్నిటినీ ఆవిడ ఎందుకంటే ఆవిడ సర్వసమర్థురాలు కాబట్టి ఆవిడ అన్నీ చేస్తుంది. ఎప్పుడైతే ఆ సర్వ ఇవన్నీ ఆవిడ క్షయింపచేస్తుందో నీ యొక్క భావముతో మాత్రమే, నీ శ్రద్ధ, నీ యొక్క ధర్మ ఆచరణ, ఇది మర్చిపోరాదండి. మీరెంతో అత్యంత శ్రద్ధాభక్తులతో చేస్తున్నానని మీరు అనుకోవచ్చుగాక, మీ ఆచరణ అందుకు నిదర్శనం. నిజంగా అమ్మని అంత శ్రద్ధాభక్తులతో ఆచరించేవాడు అధర్మం చెయ్యడు, ఒకరిని నిరసించడు, మోసం చెయ్యడు, అబద్ధం ఆడడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏవో చిన్న చిన్నవి నేను చెప్పాను కదా, చిన్న చిన్నవి ఏదో ఆ సరేలేండి చేసేసాను అని అనటము, ఏదో చిన్న చిన్నవి అంటే దానివల్ల ఒకరికి నష్టం లేనిది పర్వాలేదు. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, తిన్నావంటే ఆ తినేసాను అంటాం వల్ల నష్టమేం లేదు. అలాంటి చిన్న చిన్నవి అది దోషంగా ఏం తీసుకోరు. కాబట్టి ఇక్కడ అలా కపటత్వం లేకుండా ఉండటం, అప్పుడు ఆవిడ మీ యొక్క సర్వ పూర్వ జన్మవి నశింపచేసేస్తుంది.
బూడిద కూడా లేకుండా, దూదిని కాలిస్తే బూడిద కూడా ఉండదు, ఆ విధంగా నశింపచేస్తుంది. ఆ మనకి అది కూడా వస్తుంది తర్వాత నామం. అప్పుడు వాడు ఈ యొక్క గ్రంథులన్నిటినీ భేదించుకుని సహస్రారానికి వెళ్ళిపోయి పరమానందంలో ఉండిపోతాడు. అంటే అన్ని మానేస్తాడు, తిండి మానేస్తాడు కాదండి. సర్వ వ్యవహారాలు ఆనందంగానే జరుగుతాయి, అద్భుతంగా జరుగుతాయి. రమణ మహర్షి జీవితాన్ని చూసుకోండి, ఒక పెరియవారిది చూసుకోండి, అలా అద్భుతంగానే ఉంటుంది. ఎక్కడ ఒక లోటు కానీ ఇంకొకటి కానీ ఉండదు. కాబట్టి సంతత ఏకాగ్ర చిత్త ఉపాసన. సంతతం, ఇక్కడ సంతతం అన్నా కూడా సర్వకాల సర్వావస్థల యందు నీకు అద్వైతం తెలియక్కర్లా. అద్వైతము అంటే ఏకం కదా, అమ్మ తప్ప అన్యం లేదని చెయ్యండి, శివుడు తప్ప అన్యం లేడు, కృష్ణ పరమాత్మ తప్ప అన్యం లేడు. ఈ విధంగా మీరు ఆరాధించే దైవము తప్ప అన్యము లేదని చేయండి ఏకాగ్ర చిత్తంతో. కాబట్టి ఇక్కడ సంతత ఏకాగ్ర చిత్త ఉపాసన, దాని వలన తప్పకుండా జరుగుతుంది. అలా ఎవరైతే ఏ ఉపాసకుడైతే అలా చేస్తాడో భక్తుడు, తప్పకుండా వాళ్ళకి ఆ యొక్క జన్మ జన్మార్జిత సర్వ పూర్వ జన్మకృత ఇన్ని చెప్పాం కదా, అవన్నీ నశిస్తాయి. ఏది లేకపోతే వాడు పరమానందంగా, అప్పుడే అన్ని నశించినప్పుడు మాత్రమే ఆ సాధకుడు ఆనంద రసమగ్నుడు అవుతాడు. సుధాసారం వాడికి లభిస్తుంది. అంటే చెప్పాం కదా, ఇహ అన్నీ ఉంటాయి, వాడు భోజనము చేస్తాడు, పడుకుంటాడు, అన్నీ చేస్తాడండి. ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే చేస్తాడు, గృహస్థ అవ్వచ్చు, లేదా సన్యాసం స్వీకరించిన వాడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ వాడికి ఆ యొక్క ఆనందం నుంచి వాడు ఎప్పుడు ఇదవ్వడు, చక్కగా వాడు పరమానందంగా ఉంటాడని అర్థం. ఇక్కడ ఆ అమ్మ యొక్క మనకి అమ్మ యొక్క రూప వైభవము, నామ వైభవము, ఆరాధిస్తే ఎలా ఉంటుంది అది అంటే అన్ని రకాలుగా మీకు ఆ అమ్మ యొక్క ఇది తెలుపబడింది ఇప్పటి వరకు మనకి. అంటే అమ్మ యొక్క శక్తి రూపం అంటే ఎలా ఉంటుంది, ఆవిడ మంత్రాందంటే మీకు చెప్పలేదు కానీ ఆ విధంగా అమ్మ యొక్క వైభవాన్ని వర్ణించడం జరిగింది. ఇక ఇక్కడి నుంచి మనకి అమ్మ ఏమిటి చేస్తుంది, ఎలాగ ఆవిడ ప్రసన్నురాలు అవుతుంది, ఇలా రకరకాలుగా అన్ని రకాలు. మరి ఉపాసకుడికి అది కూడా తెలియాలి కదా. మీరు ఫలశ్రుతి చదువుతూ ఉంటారు కదా, స్తోత్రాలు చదివాక అప్పుడు ధైర్యం అమ్మయ్య అని. కానీ ఫలశ్రుతిలో ఎప్పుడు మోక్షం గురించి పట్టించుకోలేదు కదండి. ఇన్నిసార్లు చదివితే డబ్బులు వస్తాయి, ఇన్నిసార్లు చదివితే అది వస్తాయని అదే మోహంలో ఇందులో ఉంది. కానీ ఇన్నిసార్లు చదివితే మోక్షం వస్తుంది అన్న దాని గురించి ఎప్పుడైనా పట్టించుకున్నారా?
లేదు.
అమ్మ కూడా ఏం అంటలేదు. అమ్మ ఏమందంటే, నువ్వు చేసేది నువ్వు చేయరా ఇలాగా చక్కగా, నీకు అదేదో నేనే ఇచ్చేస్తాను అంది. ఎందుకంటే తెలుసు జీవలక్షణం ఎలా ఉంటుంది, అమ్మకు తెలియకుండా ఎవరికి తెలుస్తుందండి? అదే మేనమామ పుట్టిల్లు, అమ్మ పుట్టిల్లు మేనమామ కిరుక అనేది సామెత లాగా తెలీదు ఆవిడకి, తెలుసు జీవలక్షణం. అందుకని కృష్ణుడు కూడా భగవద్గీతలు అందరిది ఒకటే మాట ఉంటుందండి, వేరే ఉండదు, అందరూ ఒకటే కాబట్టి. ఒరే నువ్వు కోరిక కోసమైనా నన్ను పట్టుకోరా, నీ మనస్సుని ఏ విధంగా ఇది చేయాలో నేను చూసుకుంటాలే, నువ్వైతే నా దగ్గర రా ఫస్ట్ అన్నాడు ఆయన. పట్టుకో నన్ను, పర్వాలే, నీ కోరికలున్నా నేనేం అంటలేదు, అవి అధర్మ కోరికలా ధర్మమైనవా అవన్నీ నేను డిసైడ్ చేస్తాను రా, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పాడు ఆయన. ఏమాత్రం వర్రీ అవ్వకు, శుభ్రంగా నేను వాటన్నిటి సంగతి చూసుకుంటాను అన్నాడు ఆయన. ఇప్పుడు భవానీ, భవం జీవన రూపం, జలం అపి ఆనయతి జీవయతీతి భవానీ, యస్మాత్ భవంతి భూతాని తాభ్యస్తా బాధయంతి చ. భవుడు సకల స్థావర జంగమ స్వరూపుడు. భవుడు అంటే శివుడు అని అర్థం. భవానీ భవుడు. శివ, శివ దీర్ఘం పెడితే అమ్మ, శివ అంటే ఆయన, అట్లా ఇద్దరిది అన్యోన్యం అట్లా. అంటే నామం కూడా ఎప్పుడు కూడా ఇద్దరిది అదే విధంగా ఉంటుంది. సుందరి సుందరేశ్వరుడు అంటారు. భవ సంసార నిర్వాపణునగు మహాదేవుని పత్ని భవాని.
శ్రీ అంటే బ్రహ్మము. శ్రీమాత అప్పుడు చెప్పుకున్నాం కదా. బ్రహ్మమునకు జ్ఞేయము ఉపాస్యము అని రెండు రూపాలు ఉన్నాయి. ముఖ్య ఈ శివాను రహస్యనామం యొక్క అంటే ఇక్కడ మనం అనుకోవచ్చు, ఏమండి అన్ని నామాలు మనకు తెలిసినవే కదా, ఇందులో రహస్యం ఏముంది అని. చెప్పాను కదా, ప్రింటింగ్ వచ్చేసి ఎవరెవరో ఏదేదో చెప్పేసి మనకి ఆ నామముల యొక్క గొప్పతనము తెలియకుండా పోయింది, ఆ అర్థములు తెలియవు. ఎందుకంటే సంస్కృతం తెలియదు. అంటే ఇంకొకటి అర్థం ఏమిటి, సంస్కృతం తెలుసుకున్న వాళ్ళు అర్థాలు చెప్తే దాని యొక్క విశిష్టత అర్థమవుతుంది ఒక్కొక్క నామం యొక్క. ఇప్పుడు అంతా గూగుల్ చూసి పేర్లు పెడతారు, అవన్నీ చేస్తారు. కాబట్టి గూగుల్ అర్థాల్లో వాడేం విశిష్ట అర్థాలు పెట్టాడు, ఏదో వాడు సరే వాడికి ఎవరు ఫీడింగ్ చేస్తే వాళ్ళకి అది వేరు విషయం. కాబట్టి మనకి ఆ యొక్క పరమాత్మ యొక్క నామముల యొక్క విశిష్టత తెలియలేదు. అంటే దాని యొక్క రహస్యం ఏమిటి? రహస్యం అంటే అంతరార్థమే. ఆ నామ జపం వల్ల, ఆ యొక్క దేవతా ఉపాసన వల్ల ఏమిటి నీవు పొందుతావు? సింపుల్ గా చెప్తే మనం ఏమంటాము, మోక్షమేనండి అనేస్తారు. మోక్షం అంటే అంత తేలిక భావం ఎందుకు వచ్చేసింది అంటే అది తెలియదు కాబట్టి. మోక్షం అంటే అసలు జన్మ లేదురా, ఈ జన్మంతా నువ్వు ఇలా పరమానందంగా ఉండొచ్చురా అని అంటే ఆనందం అంటే కూడా బాహ్యమైన అర్థాలు తీసేసుకున్నారు. ఆనందం అంటే ఏదో ఒక వస్తువు వల్ల, ఒకటి భుజించటం వల్ల, ఒకటి పొందటం వల్ల అన్న బాహ్యమైన అంటే చిన్న అర్థం వల్ల మోక్షానికి కూడా అసలైన అర్థం తెలియకుండా పోయింది. ఎవరో కొంతమందికి అంటే ఆ యొక్క శంకరుల యొక్క అద్వైతము ఇలాంటివి చదివిన వాళ్లకో, రమణ మహర్షి తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్లకు మాత్రమే ఇది తెలుస్తుంది, లేకపోతే ఎవరికి తెలియదు. అంటే ఆ రహస్యం ఎలా తెలియబడుతుంది? తెలుసుకున్న వాడికే తెలియదు. జైమిని మహర్షి తన యొక్క అదే అతని అభిప్రాయంతో అతను అద్వైతాన్ని చెప్పాడు. తర్వాత తప్పు తెలుసుకున్నాడు అనుకోండి. అలా అంటే చెప్పేవాడా వినేవాడా ఎవరు అంటే నీవు అర్థం చేసుకున్నది ఏమిటి, దాని అంతరార్థం, ఆ రహస్యం తెలుసు. ఎలా తెలుస్తుంది? సంతత అభ్యాసం, ఏకాగ్ర చిత్తంతో నువ్వు చెయ్యి, సర్వము నీకు బోధపడేటట్టు చేస్తుంది, ఏం సందేహం లేదు. నిజంగా నీవు అలా చేయగలిగితే ఆవిడే గురుమండల స్వరూపిణి, ఆవిడే గురువు అవుతుంది నీకు. నాకు ఆవిడే గురువు.
నేను ఎవరి దగ్గర గురువు అర్థాలు ఇవన్నీ చెప్పించుకోలేదండి, నాకు ఆవిడ ఎందుకు అలా ఆ విధంగా ఉపాసన తెలీదు మనకి. గురువు ఎవరు, ఎవరిని పట్టుకుంటాం, ఈ యొక్క అర్థాలు మారిపోతాయి. శివ అంటే శుభం కలగ చేసేవాడు కాబట్టి అమ్మ అయ్యా ఒకటే, ఇద్దరు శుభాలే కలిగిస్తారు. ఏమిటా శుభం? మానవ జన్మకి శుభం అనేది కేవలం మోక్షమే. అది బాగా గుర్తు. చనిపోయాక లభించే శుభం కాదురా, నీ బ్రతికున్నప్పుడే ఎలాంటి శుభాలు? కేవలం మోక్షం ఇచ్చేసి ఊరుకుంటుందా? ఈ కాలం అంతా కూడా నీకు ఎన్ని సంవత్సరాల ఆయుష్ ఉందో అన్ని సంవత్సరాల ఆయుష్లో కూడా నీకు సర్వము ఆవిడ అనుకూలంగా చేస్తుంది. చెప్పాను కదా, సర్వం అనుకూలం అంటే ఓ డబ్బులు ఇచ్చేస్తుంది, కోట్ల డబ్బులు కాదు, పరమ ప్రశాంతత ఇస్తుంది. ఇది ఉంది ఇది లేదు అన్న ఆలోచన నీకు రానివ్వదు. నీకు అసలు లోటు లేకుండా చూస్తుంది. నీకు ఏది అవసరమో అది ఇస్తే సరిపోలేదండి. ఎక్కువ చేసుకుంటే ఏం లాభం అండి? ఎక్కువ ఉన్న వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. అందువలన అంటే ఇక్కడ కేవలం నేను డబ్బు గురించే మాట్లాడటం లేదండి, వస్తువులైనా సరే బంధువులైనా సరే. బంధువులు ఎక్కువైతే ఏమవుతుందో తెలుసు కదా. నాకు ఇన్ని కాంటాక్ట్స్ ఉన్నాయనుకుంటే ఏమవుతుందో తెలుసు. కాబట్టి కాంటాక్ట్స్ ఎన్ని ఉన్నాయనేది ముఖ్యం కాదు, ఎన్ని కాంటాక్ట్స్ సవ్యంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఇవన్నీ మనకి తెలియలేదని ఆయన. అది నిజమే, ఎవరు కూడా ఉపాసకులు అందులో సంతత ఉపాసన చేసిన వారు ఎవరు కూడా అసత్యాన్ని చెప్పరు, పలకరు. ఎందుకంటే అసత్యాలు మానేసినప్పుడే వారికి ఉపాసన ఫలితమైన ఈ యొక్క స్ఫురణలు లభిస్తాయి, వాళ్ళు చెప్పగలుగుతారు, బోధించగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఈ భవాని అనేది కూడా అంతటి గొప్ప నామం. ఉపాస్య రూప విశేషం. ఉమా హైమవతి బహుశోభమాన అని కేనోపనిషత్తు నందు చెప్పబడింది. హిరణ్యవర్ణాం హరిణీం అని శ్రీ సూక్తము. అరుణాం కరుణా తరంగితాక్షీం ధ్యాయేత్ పద్మాసనస్థాం అనే ధ్యాన శ్లోకాలు ఉపదేశించబడ్డాయి. రుద్రో భవో భవః కామో భవ సంసార సాగరః.
భవుడు అంటే కామేశ్వరుడు, భవాని అంటే అమ్మ, ఈ భవము అంటే సంసారం. దీన్ని దాటించగలిగే శక్తి ఉన్నది ఉన్నవాళ్ళు అని. ఈ సంసారాన్ని దాటించగలిగట అంటే ఏంటండి? ఇక్కడ మీకేమో అన్ని ఇచ్చేయటం అని మోక్ష అంటే ఈ వ్యవహారం నడిపిస్తూ కూడా నీకు మోక్షాన్ని ఇస్తుంది. నీవు ఎలాంటిదైనా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే, అది శారీరకంగానా బాహ్యంగానా, అంటే బంధువులు పిల్లలు వాళ్ళతో అయినా సరే, ఎలాంటి మనం అనుకుంటాం కదా చాలా క్లిష్ట పరిస్థితులు అని, చాలా నాకే వచ్చింది ఈ కష్టం అని, వాటన్నిటి నుంచి నీవు ధైర్యంగా ఏమాత్రం కూడా అలజడులు లేకుండా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తిని నీకు ప్రసాదిస్తుంది. ఏం సందేహం లేదు, ఆ శక్తిని నీకు ఇస్తుంది ఆవిడ. అందుకని అది భవాని. ఇది చాలా గొప్ప నామం అని మనకి చెప్పబడుతోంది. సమస్త ప్రపంచమును జీవింపజేయుట, కోరికలను బుద్ధివృత్తులను ప్రవర్తింపజేయునది కాన భవాని. అంటే మామూలు అర్థాలను కూడా చెప్తున్నారు. అంటే భవుడు ఎప్పుడు వచ్చాడు? భవాని ఉంటే భవుడు వచ్చాడు. శివశక్తి ఆయుక్త అన్నారు కదా, కాబట్టి ఇక్కడ అమ్మా నాన్న అంటే అర్థము నాన్న లేనిది అమ్మ ఎలా అవుతుంది? అమ్మే నాన్నని చెప్తుంది, కానీ నాన్న లేనిది ఆవిడ అమ్మ అవ్వలేదు. రెండు అభేదం అండి. భేదమే ఎక్కడ ఎందుకు చూపించటం, అది చెప్పటం అక్కడ, అంతే తప్ప వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అంటాం కాదు, ఇద్దరు సమానమే. శివశక్త్యాయుక్తో అంతే, రెండు కలిస్తేనే. ఒక్క శివుడికి ఏం పెద్ద ఇది లేదు, ఒక్క శివాకి లేదు, ఇద్దరు అలా ఇద్దరు కలిసినప్పుడే ఆ విధంగా సంతతం ఆ యొక్క అమ్మని గనక ఆరాధిస్తే ఈ నామం కావచ్చు, ఏ నామమైనా తీసుకోవచ్చండి. ఏ నామానికి ఆ నామమే చాలా గొప్పది. ఉపాసకులకి సులభంగా ఎందుకు అలా చెప్తారు అంటే ఇక్కడ పెద్ద అంటే ఇప్పుడు చూడండి, ఈ అనర్ఘ్య అన్నారు అనుకోండి, ఒత్తులు వచ్చాయి కదా, నామం చెప్పండి అంటే ఎంత కష్టం అండి. అనర్ఘ్య అనర్ఘ్య అనాలంటే కష్టం కదా. భక్తి సింపుల్ గా వాడు నామస్మరణ చేస్తూ ఉండొచ్చు కదా సంతతం అది. అందుకని అలా కొన్ని నామాలు ఉపాసకుడికి చాలా సులభంగా సాధనకి, అందుకే రామ శివ ఇవి సులభంగా ఉంటాయి.
తొందరగా మీరు మనస్సు లయిస్తుంది. లేకపోతే సరిగ్గా పలకలేదనుకోండి ఒత్తులు అవి, అప్పుడు ప్రాబ్లం కదా. అందుకని ఇలా ఎన్నో రహస్యాలు అంటే అర్థము ఎంతో శక్తివంతమైనవని అర్థం. అంటే అందరూ కూడా ఆ అమ్మని ఆ విధంగా ఆరాధించండి. శుభభూయాలు.